ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుమల కొండపై పారిశుద్ధ్యం విషయంలో శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ ttd ఈవో గారు సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా తిరుమల కొండపై పారిశుద్ధ్యంకి సంబంధించి ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేటు. తిరుమలలో అత్యున్నత ప్రమాణాలతో పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలి ttd ఈవో శ్రీ జె శ్యామలారావు గారు. పారిశుద్ధ్యంపై సీనియర్ అధికారులతో కమిటీ. ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసే వేలాది మంది భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అత్యున్నత ప్రమాణాలతో పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని అధికారులను ttd ఈవో శ్రీ జె శ్యామలారావు గారు ఆదేశించారు. తిరుమల గోకులం విశ్రాంతి భవనంలో సోమవారం ttd జేఈఓలు శ్రీమతి గౌతమి గారు, శ్రీ వీరబ్రహ్మం గారు ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి ఈవో గారు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో గారు మాట్లాడుతూ శానిటరీ మెటీరియల్స్, సిబ్బంది పనితీరు, యాంత్రీకరణ తదితర అనేక అంశాలపై ఆయన చర్చించారు. అంతకుముందు శానిటరీ ఇన్స్పెక్టర్లు పలు సమస్యలను ఈవోకు తెలియచేశారు. భక్తుల క్యూలైన్లు విస్తరించిన ప్రాంతాలలో తగినంత మంది సిబ్బంది లేకపోవడం వల్ల పారిశుద్ధ్య పనితీరులో లోపం, సమయానికి శానిటరీ మెటీరియల్స్ను ఏజెన్సీలు సరిగ్గా సరఫరా చేయకపోవడం మరియు నాణ్యత లేని క్లీనింగ్ సామాన్లు సరఫరా చేయడం తదితర అంశాలను తెలిపారు. పలు సమస్యలను సావధానంగా విన్న ఈవో గారు కాంట్రాక్టర్లను కఠినంగా హెచ్చరించాలని, నిబంధనల ప్రకారం సరిపడా సిబ్బంది, మెటీరియల్ సరఫరా చేసి తిరుమలలో పరిశుభ్రత చర్యలు మెరుగుపరిచేందుకు 3 రోజుల సమయం ఇవ్వాలని జేఈఓలను ఆదేశించారు. 3 రోజుల తరువాత ఆకస్మికంగా తనిఖీలు చేసేందుకు సీనియర్ అధికారులతో కమిటీని ఏర్పాటు చేసి తదుపరి చర్యలు తీసుకోవడానికి పారిశుద్ధ్యంపై సవివరమైన నివేదిక ఇవ్వాలని ఆయన జేఈఓలను ఆదేశించారు. తిరుమలకు ప్రపంచ ప్రసిద్ధ హైందవ ఆధ్యాత్మిక దివ్యక్షేత్రంగానే కాకుండా ప్రతిరోజు వేల మంది భక్తులు విచ్చేసిన పరిశుభ్రతకు కూడా ఎంతో ప్రాశస్త్యం ఉందన్నారు. తిరుమల పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోకపోతే భక్తుల్లో సంస్థకు చెడ్డ పేరు వస్తుందన్నారు. ఆరోగ్య విభాగం బలోపేతం చేయడానికి అవసరమైన అన్ని అవసరాలను యాజమాన్యం చూసుకుంటుందన్నారు. అయితే సిబ్బంది యావత్తు పరిసరాల పరిశుభ్రత విషయంలో ముఖ్యంగా యాత్రికుల రద్దీ ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో సమర్థవంతంగా పనిచేయాలని, పర్యవేక్షించాలని ఆయన ఆదేశించారు. తిరుమలలో ప్రాంతాల వారీగా, షిఫ్ట్ల వారీగా అవసరమయ్యే కార్మికుల జాబితా అంచనా వేసి సిబ్బంది సమస్యల పరిష్కారానికి సమగ్ర నివేదిక సమర్పించాలని ఈవో గారు సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో FA and CAO Shri Balaji గారు, SE 2 Shri Jagadishwar Reddy గారు, డిప్యూటీ ఈవో శ్రీ హరికృష్ణ గారు, ఆరోగ్య అధికారి డాక్టర్ శ్రీదేవి గారు, EEFMS Shri Srinivasarao గారు, ఆరోగ్య శాఖ శానిటరీ ఇన్స్పెక్టర్లు మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు. ttd ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడింది. ఇదండి తిరుమల కొండపై పారిశుద్ధ్యాన్ని మరింత మెరుగుపరచాలి అని ttd ఈవో గారు సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడం కోసం సంబంధిత అధికారులకు పలు సూచనలను, ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఇలా ttd ఈవో గారు తిరుమల కొండపై పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడానికి సమీక్షలు నిర్వహించి సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు అంటే ఇది శ్రీవారి భక్తులకు ఒక శుభవార్తనే చెప్పవచ్చండి. ఎందుకని అంటే మనకి గతంలో తిరుమల కొండపై పారిశుద్ధ్యం చాలా లోపించింది అని ఎక్కువ శ్రీవారి భక్తుల నుంచి కంప్లైంట్స్ వస్తున్నాయి. అలాగే గతంలో ttd వారు ప్రతి నెల నిర్వహించే డయల్ your EO ప్రోగ్రాంలో కూడా కాల్ కలిసిన భక్తుల్లో ప్రతి నెల కనీసం ఒకరు లేదా ఇద్దరు తిరుమల కొండపై పారిశుద్ధ్యం లేదని, పలు ప్రదేశాల్లో అసలు పరిశుభ్రంగా లేదని, బాత్రూమ్స్ కావచ్చు, ఇంకా రోడ్లపై కావచ్చు, క్యూ లైన్లలో కావచ్చు పారిశుద్ధ్యం బాగా లేదు, క్లీనింగ్ లేదు అని ఎక్కువగా ఈవో ప్రోగ్రాంలో కూడా కాల్ కలిసినప్పుడు భక్తులు కంప్లైంట్స్ చేయడం జరిగిందండి. అయితే భక్తులు ఇచ్చిన సూచనల మేరకు కావచ్చు, ఇంకా ttd ఈవోగా శ్రీ జె శ్యామలారావు గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత నిర్వహించిన తనిఖీలలో భాగంగా కావచ్చు, తిరుమల కొండపై పారిశుద్ధ్యం మీద దృష్టి పెట్టిన ఈవో గారు సంబంధిత అధికారులతో ఈ రోజు పారిశుద్ధ్యంకి సంబంధించి కావాల్సిన సిబ్బందిని ఏర్పాటు చేయడం, ఇంకా కావాల్సిన మెటీరియల్ని ఏర్పాటు చేసుకోవడం, అలాగే మెటీరియల్ని సరఫరా చేసే కాంట్రాక్టర్లకు కూడా హెచ్చరికలు జారీ చేస్తూ పారిశుద్ధ్యంని మెరుగుపరచడం కోసం 3 రోజుల వ్యవధి ఇచ్చి 3 రోజుల తరువాత ఆకస్మిక తనిఖీలు నిర్వహించి పారిశుద్ధ్యం ఎక్కడైతే లోపించి ఉంటుందో దానికి సంబంధించిన అధికారులపై చర్యలు చేపట్టాలి అని ఈవో గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తిరుమల కొండపై ఈ పారిశుద్ధ్యంని మరింత మెరుగుపరచడం కోసం ఎప్పటికప్పుడు పర్యవేక్షించడానికి సీనియర్ అధికారులతో ttd ఈవో గారు ఒక కమిటీని కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ttd ఈవోగా శ్రీ జె శ్యామలారావు గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత తిరుమల కొండపై పారిశుద్ధ్యంకి సంబంధించి కూడా చర్యలు తీసుకోవడం అంటే ఇది భక్తులకు ఒక శుభవార్తేనండి. ఇది పారిశుద్ధ్యంకి సంబంధించి ప్రస్తుతం ttd నుంచి వచ్చిన అప్డేట్. ఇకపోతే నిన్నటి ఈరోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూన్ 30వ తారీఖు ఆదివారం రోజున 81,005 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 28,244 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,94,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 4 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 నుంచి 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అయినా అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.